హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనం తెలుసుకోబోయే దేశం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ దేశం ఇప్పటి వరకు ఎవరికి కూడా బానిసగా బ్రతకలేదు. అందుకే ఈ దేశాన్ని ల్యాండ్ ఆఫ్ ఫ్రీ అని కూడా పిలుస్తారు. ఇక ఈ ప్రపంచంలోని అత్యధిక లింగ మార్పిడి అంటే ఆడవారిని మగవారిగా, మగవారిని ఆడవారిగా మార్చే సర్జరీస్ అత్యధికంగా జరిగేది ఈ దేశంలోనే. ప్రపంచంలోనే అతి చిన్న జీవి నుండి అతిపెద్ద పాము వరకు అన్నీ ఈ దేశంలో కనిపిస్తాయి. ఈ దేశానికి వచ్చే టూరిస్టులలో సగం మంది ఇక్కడ మసాజ్ల కోసమే వస్తూ ఉంటారు. ఆ దేశం మరేదో కాదు, థాయిలాండ్. అవును ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో థాయిలాండ్ దేశం గురించిన కొన్ని అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, థాయిలాండ్ ఈ దేశం యొక్క official name the Kingdom of Thailand. ఈ దేశం యొక్క మొత్తం జనాభా దాదాపు 7,16,00,000. వీరిలో 55% ప్రజలు నగరాలలో నివసిస్తూ ఉంటే 45% ప్రజలు గ్రామీణ ప్రాంతాలలో నివసిస్తున్నారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్. బ్యాంకాక్ నగరం నైట్ లైఫ్కి, పార్టీలకి, ముఖ్యంగా థాయి మసాజులకి చాలా ఫేమస్. అంతేకాదు, ఈ దేశంలో ఎన్నో అందమైన బీచ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ తలతల మెరిసే షాపులలో షాపింగ్ చేయడానికి టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు. బ్యాంకాక్ ఈ దేశంలోనే అతిపెద్ద నగరంగా చెప్పబడుతుంది. ఈ నగరంలో అనేక మందిరాలతో పాటు ఎప్పుడూ కూడా సందడిగా ఉండే స్ట్రీట్లు మనకి దర్శనమిస్తాయి. ఉద్యోగాల నిమిత్తము చాలా మంది ప్రజలు ఈ నగరంలోనే నివసిస్తూ ఉంటారు. మన దేశంతో థాయిలాండ్కి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే, థాయిలాండ్ బౌద్ధ మత మందిరాలకి చాలా ఫేమస్. ఇక్కడ జనాభాలో 90% ప్రజలు బౌద్ధ మతాన్ని ఆచరిస్తున్నారు. ఇప్పటికీ థాయిలాండ్లో శ్రీరామునికి, శ్రీ మహావిష్ణువుకి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే థాయిలాండ్ దేశం యొక్క నేషనల్ బుక్ పేరు ది రామాకియాన్. ఇది మన రామాయణానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక ఈ దేశం యొక్క నేషనల్ ఎంబ్లెమ్ గరుడ పక్షి. మనందరికీ తెలిసిందే, గరుడ పక్షిని మనం శ్రీ మహావిష్ణు యొక్క వాహనంగా భావిస్తాము. బ్యాంకాక్ ప్రపంచంలోనే అత్యంత హాటెస్ట్ సిటీగా పేరు పొందింది. ఈ నగరంలో వ్యభిచారం అనేది విచ్చలవిడిగా జరుగుతుంది. ఇక్కడ అమ్మాయిలతో ఎంజాయ్ చేయడానికి దేశ విదేశాల నుండి టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాగే బ్యాంకాక్లో నైట్ లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకునే వారి కోసం అద్భుతమైన నైట్ క్లబ్లు, రూమ్ టచ్ బార్లు, హిట్ కాక్టైల్ బార్లు చాలానే ఉన్నాయి. ఈ దేశంలో వ్యభిచారం ఇంతలా అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణం ఆ దేశాన్ని పరిపాలించిన ఒకప్పటి రాజులు. వీరు తమ పరిపాలనా కాలంలో వ్యభిచారాన్ని చట్టబద్ధ చేసి వ్యభిచార గృహాల నుండి పన్నులు వసూలు చేసేవారు. అలా స్టార్ట్ అయిన వ్యభిచార పరంపర నేటికి కొనసాగుతుంది.
అలాగే థాయిలాండ్లోని కొంతమంది మహిళలు తమ రొమ్ములను దృఢంగా ఉంచుకోవడం కోసం బ్రెస్ట్ స్లాపింగ్ అని పిలువబడే సాంప్రదాయ చికిత్సను చేయించుకుంటారు. దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఎటువంటి సర్జరీ లేకుండా ఆడవారి ఛాతి భాగంలో పేరుకుపోయిన కొవ్వును చేతితో మసాజ్ చేస్తూ కరిగిస్తూ ఉంటారు. ఈ చికిత్స వేగంగా ఫలితాన్ని కూడా ఇస్తుంది. అలాగే లింగ మార్పిడి చికిత్స చేయడంలో థాయిలాండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. అంటే ఆడవారు మగవారుగా, మగవారు ఆడవారుగా మారడం కోసం దేశ విదేశాల నుండి థాయిలాండ్కి వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ సర్జరీ చేయడంలో అనుభవజ్ఞులైన డాక్టర్లు చాలా మందే ఉన్నారు. ఇక ఈ దేశంలోని స్ట్రీట్ ఫుడ్ చాలా ఫేమస్. ఇక్కడ చికెన్తో అనేక రకాల డిషెస్ తయారు చేస్తూ ఉంటారు. ఈ దేశానికి వచ్చే పర్యాటకులు ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ని ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ దేశ ప్రజలు ఎంతో ఫ్రెండ్లీగా సరదాగా ఉంటారు. ఇక్కడికి వచ్చే పర్యాటకులతో కూడా తొందరగా కలిసిపోతారు. ముఖ్యంగా ఇక్కడి అమ్మాయిలు చాలా ఓపెన్ మైండెడ్. అలాగే ప్రపంచంలోనే అతి చిన్న జీవైన మమూల్ బీ కేవలం ఈ థాయిలాండ్లో మాత్రమే కనిపిస్తుంది. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద పాము అయిన పైథాన్ కూడా ఈ థాయిలాండ్లో కనిపిస్తుంది. వీటి పొడవు దాదాపు 33 అడుగుల వరకు ఉంటుంది. వీటితో పాటు ఏనుగులు కూడా ఈ దేశంలో చాలా ఎక్కువగా కనిపిస్తాయి. అంతేకాదు చాలా అరుదుగా కనిపించే వైట్ ఎలిఫెంట్స్ కేవలం థాయిలాండ్లో మాత్రమే కనిపిస్తాయి. ఇక మీ అందరికీ తెలిసిందే థాయిలాండ్లో మసాజ్ ఎంత ఫేమసో. ఈ దేశానికి వచ్చిన వారు ఇక్కడ మసాజ్ చేసుకోకపోతే అసలు ఆ టూర్ చాలా బోరింగ్గా ఉంటుంది. ప్రపంచ నలుమూలల నుండి వచ్చే లక్షల మంది పర్యాటకులు కేవలం థాయిలాండ్ మసాజ్ కోసమే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక ఈ థాయిలాండ్లో చూడదగ్గ పర్యాటక ప్రదేశాల గురించి మాట్లాడుకుంటే అందులో మొదటిది బ్యాంకాక్. ఈ సిటీకి నలుమూలలా బీచ్లే కనిపిస్తాయి. అందుకే పర్యాటకులు ఎక్కువగా ఈ సిటీని ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా ఈ నగరంలోని నైట్ లైఫ్ చాలా అందంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మెరైన్ పార్కులోని డాల్ఫిన్స్ చేసే అద్భుత విన్యాసాలను మనం చూడవచ్చు. ఈ సఫారీ వరల్డ్ ప్రపంచంలోనే అతిపెద్ద ఓపెన్ పార్కుగా పేరుగాంచింది. మీరు గనుక బ్యాంకాక్ వెళ్తే ఈ నగర నడిబొడ్డున ఉన్న the grand palace ని ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఈ ప్యాలెస్లో ఒకప్పుడు రాజుల నివాసం ఉండేవారు. కానీ ప్రస్తుతం ఇది టూరిస్ట్ స్పాట్గా మారింది. ఇక రెండవది ఫుకెట్. థాయిలాండ్లో బ్యాంకాక్ తర్వాత ఎక్కువ మంది ఇష్టపడే ప్లేస్ ఇది. ఇది ఈ దేశంలోనే అతిపెద్ద ఐలాండ్. అంతేకాదు the best honeymoon place కూడా. ఎందుకంటే ఇక్కడ వాతావరణం చాలా రొమాంటిక్గా ఉంటుంది. బీచ్లో కనిపించే చెట్లు, అక్కడి ఆహ్లాదకరమైన వాతావరణం పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. నెంబర్ 3 పటాయా. ఈ సిటీకి కేవలం పర్యాటకులు ఎంజాయ్ చేయడానికి మాత్రమే వస్తూ ఉంటారు. ఈ సిటీకి రోడ్డుకు ఇరువైపులా ఎటు చూసినా నైట్ క్లబ్లే దర్శనమిస్తాయి. అలాగే ఇక్కడ ఫ్లోటింగ్ మార్కెట్ చాలా ఫేమస్. ఇక్కడ బోట్లో కూర్చొని మీరు షాపింగ్ కూడా చేయవచ్చు. వీటితో పాటు ఈ దేశంలో చెప్పుకోదగ్గ పర్యాటక ప్రదేశాలు ఇంకా చాలానే ఉన్నాయి. ఇక చివరగా ఇక్కడ కరెన్సీ విషయానికి వస్తే ఈ దేశం యొక్క కరెన్సీని థాయ్ బాట్ అని పిలుస్తారు. ఒక్క థాయ్ బాట్ మన కరెన్సీలో 266 పైసలతో సమానం. సో ఫ్రెండ్స్, చూశారు కదా థాయిలాండ్ దేశం గురించిన కొన్ని అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాల గురించి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.